కార్తీక మాసం మొదటి సోమవారం సందర్భంగా ప్రకాశం జిల్లా రాచర్ల మండలం అక్కపల్లి గ్రామ సమీపంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన సురబేశ్వర కోన ఆలయం భక్తులతో కిటకిటలాడింది. తెల్లవారుజాము నుంచే భక్తులు కుటుంబ సమేతంగా పెద్ద సంఖ్యలో ఆలయానికి తరలివచ్చారు. సోమవారం పుణ్యదినం కావడంతో భక్తులు సురబేశ్వర స్వామి దర్శనం కోసం క్యూ లైన్లో సుదీర్ఘ సమయం పాటు వేచి ఉన్నారు. ఇక ఆలయ అర్చకులు ప్రత్యేక అభిషేకాలు, పూజలు, ఆరతులు నిర్వహించారు. భక్తులు పాలు, తేనె, బెల్లం, బిల్వ దళాలతో పాటు స్వామివారికి అభిషేకాలు చేస్తూ ఓం నమ శివాయ నామస్మరణతో ఆలయ ప్రాంగణాన్ని మారుమ్రోగించారు. అలాగే ఆలయ సమీపంలోని గుండ్లకమ్మ వాగులో మహిళలు దీపాలు వెలిగించి పూజలు నిర్వహించడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. నీటిలో తేలియాడిన వేలాది దీపాలతో వాగు పరిసరాలు ఆధ్యాత్మిక కాంతితో మెరిసిపోయాయి. ఇక భక్తులు భారీ రాకను దృష్టిలో ఉంచుకుని ఆలయ కమిటీ సభ్యులు క్యూ లైన్లు, తాగునీరు, ప్రసాదం, పార్కింగ్ సదుపాయాలు వంటి తగిన ఏర్పాట్లు చేశారు. ఆలయ ప్రాంగణంలో భక్తుల కోసం అదనపు లైటింగ్ మరియు భద్రతా ఏర్పాట్లు కూడా చేశారు. ఇక స్థానికులు మాట్లాడుతూ కార్తీక సోమవారంలో సురబేశ్వర కోసం దర్శనం చాలా పుణ్యప్రదం. ప్రతి సంవత్సరం ఈ రోజు ఇక్కడికి వాతావరణ ఆధ్యాత్మిక ఉత్సవాల్లో నిండిపోతుంది అని పేర్కొన్నారు. సాయంత్రం వరకు ఆలయం భక్తుల సందడి మధ్య కొనసాగగా దీపారాధనతో రోజు ముగిసింది.